Hello, welcome to my channel Chaitu's Happy Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు prawn fry ఎలా తయారు చేయాలో చూద్దాము. సో prawn fryకి కావాల్సిన పదార్థాలు: పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. ఇది ఆనియన్ పేస్ట్, ఒక టూ ఆనియన్స్ని నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇది కొబ్బరి పేస్ట్, కొబ్బరిని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. టమాటో ప్యూరీ, రెండు టమాటాలని మిక్సీ చేసి పట్టుకున్నాను. Three green chillies, prawns half K G prawns ఇవి క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, ఈ ప్రాన్స్కి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. సో ఈ మూడు బాగా పట్టేలాగా మనం ప్రాన్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. పాన్ మీద ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా ప్రాన్స్కి పసుపు, ఉప్పు, కారం వేసి కలిపెట్టుకున్నాం కదా, సో వాటిని వేసి వీటిలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేలాగా మనం మగ్గించుకోవాలి. ప్రాన్స్లో వాటర్ ఉంటుంది. సో మనం ఇలా ఒక పెనంలో వేసి దాంట్లో ఆయిల్ కానీ ఏం వేయకూడదు, డైరెక్ట్గా అలా వేసేసి వాటిలో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. ఇలా ఒక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ చూసారా, ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. సో ప్రాన్స్ బాగా మగ్గిపోయాయి, దీంట్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయింది. చూసారా, చాలా డ్రైగా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఒక సపరేట్ ప్యాన్ పెట్టుకున్నాను, నాన్ స్టిక్ ప్యాను. సో దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఇది ఫ్రై కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి ఒక వన్ మినిట్ ఫ్రై చేసేసి దాంట్లో ఇందాక ఆనియన్ పేస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, ఆ ఆనియన్ పేస్ట్ వేసాను. సో దాన్ని ఇలా గంట సాయంతో తిప్పుతూ ఉన్నాను, అది స్టవ్ ప్యాన్కి అంటుకోకుండా. సో అది కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసాను. అది కొంచెం వేగుతుంది. దీంట్లో కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని ఇలా వేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకుంటున్నాను దీంట్లో.
సో బాగా మిక్స్ చేస్తూ అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆనియన్లోని రా స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం టమాటా ప్యూరీ ఉంది కదా, సో అది యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ దీంట్లో ఉన్న రా స్మెల్ పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలా తిప్పడం వల్ల ఏంటంటే దా అది గిన్నెకి అడుగంటకుండా ఉంటుంది. ఇందులో టమాటా అనేది బాగా మగ్గిపోయింది. సో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. సో నెక్స్ట్ వచ్చి ఇందులో కొబ్బరి వేసుకోవాలి. మనం ఇందాక కొబ్బరి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది ఇందులో వేసుకొని బాగా ఇది కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఇలా గంటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొబ్బరి బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, మగ్గించి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఆ ప్రాన్స్ వేసి కలుపుకోవాలి. సో ఇలా బాగా ముక్క మసాలా అంతా ప్రాన్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. సో ఉప్పు కారం కొంచెం మీరు టేస్ట్ చూసి వేసుకోండి, సరిపోయేంత సరిపోయిందా లేదా అనేది. చూసారా, ఫ్రై చాలా వరకు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం గ గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ యాడ్ చేయాలి. దర గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పౌడర్ ఒక హాఫ్ స్పూను వేసుకోవాలి. సో నేను మీకు కావాల్సిన పదార్థాల్లో చెప్పలేదు, సో ఇవి రెండు కూడా యాడ్ చేసుకోండి. సో ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇప్పుడు prawn fry కంప్లీట్ అయిందండి. సో ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర జల్లి ఒక టూ మినిట్స్ దాన్ని మగ్గేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయడమే. నేను ప్రాన్ ఫ్రైని ఒక బౌల్లో తీసి గార్నిష్ చేసి పెట్టుకున్నాను. చూసారా, చాలా బాగుంది కదా. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.